PVC false ceiling ఇక్కడ చూడొచ్చు మీకు different different patterns, different molds, different models availability ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా వాల్ క్లాడింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్కి వాల్ క్లాడింగ్కి యూజ్ చేస్తే ఏ విధంగా ఉంటుందనేది కూడా మన షోరూంలో డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా కస్టమర్స్కి కూడా ఫుల్ షీట్ డిస్ప్లే ఉంటుందన్నమాట. సో హాఫ్ ఆఫ్ షీట్స్ చూస్తే అర్థం కాదు కాబట్టి కంప్లీట్ ఫుల్ షీట్ డిస్ప్లే చేయడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ ఫ్లోర్ ప్యాటర్న్ కానీ వుడెన్ ప్యాటర్న్ కానీ, సో ఇట్లా different different models, different patterns మనకు అవైలబిలిటీ ఉంటాయి. అండ్ దీంట్లో వచ్చేసేసి 1 feet by 10 feet ఉంటుంది, 10 inches by 10 feet ఉంటుంది. అదేవిధంగా 1 feet by 12 feet కూడా అవైలబిలిటీ ఉంటాయి. సో దీంట్లో models groove pattern, plain pattern ఇట్లా రకరకాలు ఉంటాయండి. చూడొచ్చు ఈ విధంగా ప్రతి దానికి ఒక యూనిక్ కోడ్ ఉంటుంది, ఆ కోడ్ ప్రకారం మనం సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మార్కెట్లో కూడా మనకు నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి. కాకపోతే మనం ఏ ప్రోడక్ట్ చూస్ చేసుకుంటున్నాము, దాని వెయిట్ ఎంత, అవన్నీ మనం చూసుకోవాలి. సో ప్రతిదీ మినిమం వెయిట్తోని మనం తయారు చేయించడం జరుగుతుంది. So per square metre 3 kg చొప్పున మినిమం మనం చేయించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు వాల్ క్లాడింగ్లో యూజ్ చేయాలన్నా, సీలింగ్లో యూజ్ చేయాలన్నా హెవీ క్వాలిటీ ఉంటుందన్నమాట. సో హెవీ క్వాలిటీ మెటీరియల్ మాత్రమే యూజ్ చేయాల్సి వస్తుంది. లేదంటే కొన్ని ఇయర్స్ తర్వాత మనకు సాగ్ అయి పడిపోయే అవకాశం ఉంటుంది. సో దానివల్ల మనం కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్సే మనం ఫాల్ సీలింగ్కి కానీ వాల్ క్లాడింగ్ కానీ యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు చాలా ఎక్స్పెన్సివ్తో మనం ఇల్లు కట్టుకుంటాం. ఇల్లులు కానీ రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ కానీ కట్టేటప్పుడు మనం లో క్వాలిటీ ప్రోడక్ట్ వాడామనుకోండి, కొన్ని రోజుల తర్వాత డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందువల్ల మనకు మినిమం క్వాలిటీ ఉన్న ప్రోడక్టే తీసుకోవాలి. మార్కెట్లో దొరికేటివి మనం ఇలా నొక్కగానే మెత్తబడిపోతాయి అనమాట. మీరు చూడండి, ఇది ఎంత గట్టిగా నొక్కినా కానీ చూడండి, ఎంత గట్టిగా నొక్కినా కానీ నొక్కుకుపోదు అనమాట. సో ఈ విధంగా క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ మాత్రమే తీసుకోమని సజెస్ట్ చేస్తాము. సో వీలైతే కస్టమర్స్ వచ్చి షోరూమ్ విజిట్ చేసి శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని కంపేర్ చేసుకున్నాకనే తీసుకోమని చెప్తాం. ఎందుకంటే ఇల్లు అనేది ఒక్కసారి కట్టుకుంటాం మనం. సో ప్రతిసారి మనం కొత్త కొత్త ఇల్లులో ప్రతిసారి ప్రతి ఇయర్ ఒక ఇల్లు కట్టాం కాబట్టి మనం కొత్త ప్రోడక్ట్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా క్వాలిటీ ప్రోడక్ట్కి వెళ్ళమని చెప్తాము. సో ఈ విధంగా చూడొచ్చు మీరు, నెంబర్ ఆఫ్ మోడల్స్ కానీ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కానీ అవైలబిలిటీ ఉంటాయి. మనం కంప్లీట్ డిస్ప్లే చేయించడం జరుగుతుంది. మన అన్ని బ్రాంచ్ షోరూమ్లలో కూడా డిస్ప్లే ఉంటుంది. ఎక్కడ విజిట్ చేసినా కానీ ఇంటీరియర్స్ ఐటమ్స్కి వచ్చేటప్పుడు మనం క్వాలిటీ ప్రోడక్ట్ తీసుకోమని కస్టమర్స్కి సజెస్ట్ చేస్తాం.